ఉప ముఖ్యమంత్రి గారు ఆయన మాటలు ఎంత ప్రోవకేటింగ్గా ఉన్నాయంటే, మీకు బాధ్యత లేదా, మీకు ధర్మం తెలీదా, ఇటువంటి సంఘటన జరిగినప్పుడు మీరందరూ రోడ్ల మీదకి రావాలి కదా. అదా అదే ముస్లింల సోదరులు జరిగితే వాళ్ళు ఊరుకుంటారా? రోడ్ల మీదకి రారా? మీరెందుకు రోడ్ల మీదకి రావట్లేదు? ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎవరండి అమ్మ, ఇది ఎక్కడ గొడవ అండి? ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయ్యుండి ఇటువంటి ప్రొవోకేటింగ్లు మాట్లాడితే వెంటనే అతన్ని డిస్మిస్ చేయాలి ఉప ముఖ్యమంత్రి నుంచి. ఇంకా ఆ తర్వాత పెద్ద భజనదారుడు అయిపోయాడు పవన్ కళ్యాణ్. ఎంత భజనదారుడు అయిపోయాడంటే ఆయన కృషి, ఆయన శ్రమ చూస్తూ ఉంటే నేను వెళ్ళి సినిమాలకి ఏం చేయను, సినిమాల్లోకి ఎలా ఎలాగలను, అసలు నేను సినిమాలు ఎవడు చేయమన్నాడు?